హలో అండి, welcome back to my channel Minni Collections. Minni కలెక్షన్స్లో అయితే మళ్ళీ మంచి కలెక్షన్స్ అయితే మేము ముందుకు వచ్చాను. ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి వచ్చేసి సైడ్ బ్రోచర్స్ అండి, చూపిస్తాను. ఇవి వచ్చేసి స్పిన్నర్స్ అండి. స్పిన్నర్స్కి సైడ్ బ్రోచర్స్ నేను పెట్టి చూపిస్తాను. మీరు ఇలా వస్తాయండి. మీరు వీటికైనా సరే యూస్ చేసుకోవచ్చు, లేదనుకోండి ఆనెక్స్కైనా సరే మీరు యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా వస్తాయి, ఇలా వస్తాయి. ఓకే, ఇవి బిగ్ సైజ్ అండి, బిగ్ సైజ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందండి, గోల్డ్ పాలిషింగ్తోనైతే వస్తుంది. ఒకసారి చూడండి, మధ్యలో వచ్చేసి గ్రీన్ కలర్ స్టోన్ వచ్చేస్తుంది, పైన వైట్ కలర్ స్టోను. ఇందులో ఇదొక కలర్, ఇదొక కలర్ అయితే అవైలబుల్ ఉందండి. టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నేను ఇంకొక డిజైన్ కూడా చూసానండి, ఆ డిజైన్ చాలా బాగుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి. పర్ల్స్ ఉంటాయి కదండి, పర్ల్స్కు చిన్న సైజ్ పర్ల్స్కు ఇలా లైన్గా యూస్ చేసి మేకింగ్ చేశారు, చాలా బాగుంది. నా దగ్గర అయితే పిక్ లేదండి, నేను ఐటమ్ చూశాను, ఇలా యూస్ చేశారు. ఈ టోటల్గా మీకు వన్ సైడ్ మాత్రము ఇలా వచ్చేసాయి, వన్ సైడ్ ఇలా వచ్చేసాయండి. టోటల్గా ఇటు సైడ్ మొత్తం టోటల్గా బీడ్స్ అయితే వచ్చేసాయి. ఓకేనా, ఇలా ఉంటుంది, ఇలా వచ్చేసాయి. పెద్ద పెద్ద బ్రోచర్ లాగా ఇలా సెట్ చేసుకొని మేకింగ్ చేసుకొని వేసుకున్నారండి. చాలా బాగుంది ఐటమ్ అయితే. నా దగ్గర పిక్ లేదండి, పిక్ లేదు, ఇలా వేసుకున్నారనమాట. వీటికని కాదు, మీరు సన్నవి రైస్ పల్స్కైనా సరే వేసుకోవచ్చు అండి. షుగర్ బీడ్స్ ఉన్నాయి కదండి మన దగ్గర, షుగర్ బీడ్స్కు వేశారు, చాలా బాగుందండి, ఎక్సలెంట్ ఉంది. ఎక్కువ బంచెస్ వైజ్ బీడ్స్ వేసుకొని మేకింగ్ చేసుకున్నారు, చాలా బాగుందండి. ఇవి వచ్చేసి సైడ్ బ్రోచర్స్ అనమాట. మీకు పైన హోల్స్ ఉంటాయండి, త్రీ హోల్స్ ఉంటాయి. అలాగే కింద కూడా మీకు ఫైవ్ హోల్స్ అయితే ఉన్నాయండి, ఫైవ్ హోల్స్ ఉన్నాయి. ఓకేనా, ఇందులో టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఇది సింగిల్ పీస్, సింగిల్ పీస్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడుతుందండి సింగిల్ పీస్ వచ్చేసి. ఇందులో కూడా టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి, టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి అండ్ ఫోర్ పీస్ అవైలబుల్ ఉన్నాయండి. మీరు పేర్లాగా తీసుకోవాలి అనుకుంటే ఈ టూ ఈ టూ పీస్ తీసుకోండి, ఈ టూ పీస్ తీసుకోండి. ఓకేనా, మీకు సింగిల్ పీస్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడుతుందండి. ఇవి బిగ్ సైజు బ్రోచర్స్ అండి. బ్రోచర్స్ చాలా మెంబర్స్ అడిగారు, నా దగ్గర ఉన్న బ్రోచర్స్ అయితే చూపిస్తానండి. మినీ కలెక్షన్స్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ చూ చూసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. హుక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ప్రీవియస్ వీడియో ఒకసారి చూడండి ప్లీజ్. అలాగే లైక్ ఇవ్వండి, మీరు లైక్ చేస్తే నా వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ప్రతి వీడియోలోని చెప్తున్నానండి, లైక్ చేయండి. లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి, ఐటమ్ ఎలా ఉంది అనేది కూడా పెట్టేయమని చెప్తున్నాను. ఇప్పుడు కూడా సేమ్ అండి, లైక్ చేసి లైక్ నెంబర్ పెట్టేసేయండి.
ఓకేనా? చాలా బాగుందండి ఐటమ్ అయితే, చాలా బాగుంది. ఇవి సైడ్ బ్రోచర్స్, మీకు సైడ్కి వచ్చేసి పికాక్స్ పికాక్ వస్తుందండి, పికాక్ వస్తుంది, ఇలా ఉంటుంది. ఇది కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది కావాలి అనుకుంటే గ్రీన్ కలర్ పెట్టేసేయండి. ఇందులో అయితే ఫోర్ పీసే అవైలబుల్ ఉన్నాయండి, ఫోర్ పీస్ అవైలబుల్ ఉన్నాయి. మీకు కావాలి అనుకుంటే ఇదొక పేరు ఇదొక పేరు అయితే ఉందండి. మీకు సింగిల్ పీస్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడుతుందండి, సింగిల్ పీస్ వచ్చేసి. ఇవి బిగ్ సైజ్ అండి. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను. ఇది కూడా మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి, ఇది కూడా రీస్టాక్ అయ్యాయి. ఇది మీరు ప్రీవియస్ వీడియోలో చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేయండి, ఎందుకంటే ఇది ప్రీవియస్ వీడియోలో కాస్ట్ చెప్పాను, ఒకసారి చూసి పెట్టండి స్క్రీన్ షాట్. ఓకేనా? ఇలా ఉంటుందండి. సైడ్ వచ్చేసి మీకు బ్యాక్ సైడ్ ఇలా హోల్స్ అయితే ఉంటాయన్నమాట. ఇందులో గ్రీన్ ఒకటి పింక్ ఒకటి అయితే అవైలబుల్ ఉందండి స్టాకు. గ్రీన్ ఒకటి పింక్ ఒకటి అయితే అవైలబుల్ ఉంది. ఇవి కూడా టూ పీస్ అవైలబుల్ ఉన్నాయండి, టూ పేర్స్. మీకు ఏ పేరు కావాలి అనేది కూడా మీరు మెన్షన్ చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, ఇలా ఉంటుందండి. ఓకేనా? ఇంతకుముందు వీడియోలో కూడా నేను ఇది వీడియో చేశానండి. ఇవి సైడ్ బ్రోచర్స్ కొంత కొంచెం బిగ్ సైజ్ అండి, ఇవి బిగ్ సైజ్, ఇవి చిన్న సైజు కావు, బిగ్ సైజ్ అనమాట. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఈ వీటి కాస్ట్ అయితే ప్రీవియస్ వీడియోలో ఉందండి, ఒకసారి చూసి పెట్టేసేయండి. ఓకేనా? మీరు ఇవి కూడా మీరు ఇలా స్పిన్నర్స్కు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. పిన్నర్స్ స్పిన్నర్స్కైనా సరే షుగర్ బీడ్స్కైనా సరే మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా వస్తుంది చూడండి, ఇలా అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. లేదనుకోండి మీరు అటు ఇటు అయినా సరే మీరు పెట్టేసుకొని ఇలా కూడా పెట్టేసుకోవచ్చు అండి. ఇలా పెట్టేసుకొని మధ్యలో ఏదైనా లాకెట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది ఇంకొక రకం అండి. ఇప్పుడు ఈ వీడియోలో మొత్తం సైడ్ బ్రోచర్స్ బీడ్స్ చూపిస్తున్నానండి. చాలా మెంబర్స్ అయితే బ్రోచర్స్ అడిగారని నా దగ్గర ఉన్న బ్రోచర్స్ ఆల్ చూపిస్తున్నాను. బ్రోచర్స్ కూడా నా దగ్గర స్టాక్ అయితే ఎక్కువ అవైలబుల్ లేదండి, ఉన్న స్టాక్ అయితే చూపిస్తున్నాను. ఎన్ని పేర్స్ ఉన్నాయనేది కూడా నేను చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మీకు ఇలా వస్తుందండి. ఇక్కడ పైన వచ్చేసి హోల్ ఉంటుంది, నక్షి పాలిషింగ్తో ఉంటుందన్నమాట. నక్షి పాలిషింగ్ అండి, మ్యాట్లో నక్షి పాలిషింగ్తో వస్తుంది. మీకు ఇక్కడ మిడిల్లో వచ్చేసి పింక్ స్టోన్ వస్తుందండి, ఇలా ఉంటుంది. ఓకేనా? ఇందులో కూడా వన్ పేర్ అయితే అవైలబుల్ ఉందండి. మీకు సింగిల్ పీస్ వచ్చేసి మీకు ఇది సింగిల్ పీస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడుతుందండి సింగిల్ పీస్ అండి. సింగిల్ పీస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. మీకు టూ పీస్ కావాలి అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. సింగిల్ పీస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. టూ పీస్కి అయితే మీకు టూ హండ్రెడ్ పడుతుంది అనమాట. ఈ సైడ్ బ్రోచర్స్ అయితే క్వాలిటీ బాగుంటుంది, కాస్ట్ కూడా కొంచెం అయితే ఎక్కువనే ఉంటాయండి. చిన్న సైజు సైడ్ బ్రోచర్స్ అయితే అవి కొంచెం కాస్ట్ అయితే తక్కువ ఉంటాయి. అవి కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. అవి స్టాక్ ఉన్నాయా లేవా నేను కూడా చెక్ చేసుకొని నేను చూపిస్తాను. ఓకే, ఇవి కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇవి టూ పీసే అవైలబుల్ ఉన్నాయండి. ఇదొక పీస్, ఇదొక పీస్, టూ పీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే ఇవ్వండి. వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి. బ్యాక్ సైడ్లో ఉంటుంది. ఒకసారి దగ్గర నుంచి కూడా చూడండి, ఎందుకంటే మీకు కూడా క్లారిటీ ఉంటుంది దగ్గర నుంచి చూపిస్తే ఎలా ఉంది ఏంటి ఐటమ్ అనేది. పైన ఇలా హోల్స్ ఉంటాయండి, మళ్ళీ ఇలా కింద కూడా హోల్స్ వస్తాయన్నమాట. మీకు మేకింగ్ చేసుకున్న తర్వాత ఐటమ్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. ఇవి వచ్చేసి మైక్రో గోల్డ్ పాలిష్ అండి, four mm size micro gold polish balls అండి. ఇలా ఉంటాయి చూడండి, ఒకసారి చూడండి, ఇలా ఉంటాయండి. ఫోర్ ఎంఎం సైజ్ అండి. ఇవి వచ్చేసి టోటల్గా ఇలా ఉంటాయి చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఐటమ్ అర్థమవుతుంది. ఇలా ఉంటుందండి మైక్రో గోల్డ్ పాలిష్. మీకు ఇది ఇది ఇలా వచ్చేసి మీకు హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి ప్లీజ్, ఎందుకంటే నాకు కూడా ఐటమ్ అర్థం కాదు కదా, ఏ సైజ్ చెప్తున్నారు ఏంటి అనేది. మీరు తీసుకున్న తర్వాత కూడా నాకు మెన్షన్ చేయండి ఏ సైజ్ అనేది కూడా, ఓకేనా. ఇది మొత్తం లైన్ వచ్చేసి మీకు హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. సింగిల్ పీస్ అయితే ఇవ్వనండి, ఎందుకంటే ఇందులోంచి సింగిల్ సింగిల్ పీసెస్ తీసేసరికల్లా తగ్గిపోతాయి అన్నమాట. అంటే కొన్ని ఎక్కడెక్కడో పడిపోతుంటాయి, అందుకనేసి ఇలా లైన్ మొత్తం ఇచ్చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇవి వచ్చేసి గుట్టపూసలండి. ఇది గుట్టపూసల ప్యాకెట్ ఇలా వస్తుందండి. ఈ గుట్టపూసల ప్యాకెట్లో మీకు ఫోర్ గ్రాము ఫైవ్ గ్రాము అలా ఉంటాయండి. గుట్టపూసలు వచ్చేసి ఫైవ్ గ్రామ్ అయితే ఉంటుందన్నమాట. మీకు ప్యాకెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మీకు ఇలా ప్యాకెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఈ ప్యాకెట్లో ఇన్ని గుట్టపూసలు అయితే ఉంటాయండి. చూడండి, ఇలా గుట్టపూసలు రౌండ్ షేప్ గుట్టపూసలు అయితే ఇన్ని అయితే ఉంటాయండి. మీకు లాకెట్కి వేసుకోవడానికి కానీ లేదా ఇయర్ రింగ్స్ వేసుకోవడానికి కూడా మీరు యూస్ చేసుకోవచ్చు అండి. ఇది సింగిల్ ఇలా ప్యాకెట్ వస్తుందండి. ఈ ప్యాకెట్ వచ్చేసి మీకు ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎన్ని ప్యాకెట్స్ కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి.
ఇవి వచ్చేసి డ్రాప్ షేప్ అండి. చాలా మంది అయితే డ్రాప్ షేప్ ఇవి తెప్పించమని అడిగారండి. డ్రాప్ షేప్ మోడల్ అయితే తెప్పించాము. ఇందులో టూ కలర్స్ అలా అవైలబుల్ ఉన్నాయండి. టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ మీకు ఇందులో కూడా వచ్చేసి లైట్ లెమన్ ఎల్లో కూడా అవైలబుల్ ఉందండి. మీకు టెన్ పీస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. One two three four five six seven eight nine ten ten piece వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. టెన్ పీస్ అయితే ఇస్తానండి. టెన్ పీస్ ఇస్తాను, ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. డ్రాప్ షేప్ మోడల్ అండి. డ్రాప్ షేప్ మోడల్ మోనాలిసాలో మీకు మంచి షైనింగ్ డ్రాప్ షేప్ మోడల్ అండి. ఇది వచ్చేసి లైట్ పర్పుల్ కలర్ అండి. ఇది కలర్ అయితే ఇలా ఉంటుందండి. మీరు ఒకసారి చూడండి, ఇలా ఉంటుందండి. లైట్ పర్పుల్ కలర్లో ఉంటుందన్నమాట. మీకు థ్రెడ్ వేసుకున్న తర్వాత మీకు అర్థమవుతుంది. అండ్ గ్రీన్ కలర్ కూడా స్టాక్ అయితే వచ్చేసింది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీరు ఇవి ఎలా మేక్ చేసుకోవాలి ఏంటి అనేది మీకు అర్థం కావడానికి చిన్నగా చెప్తానండి. ఇవి ఉన్నాయి కదండి డ్రాప్ షేప్ మోడలు. ఈ డ్రాప్ షేప్ మోడల్ మధ్యలో మీరు గోల్డ్ బాల్స్ అయినా సరే వేసుకోవచ్చు. లేదనుకోండి మీ దగ్గర గోల్డ్ ఉన్నా కూడా ఇలా వేసుకొని మే వేసుకోవచ్చు అండి. ఇలా ఉంటుందన్నమాట. ఇలా వస్తుందండి. ఇలా వస్తుంది మీకు డ్రాప్ షేప్. ఇవి అన్నీ కుచ్చి ఉన్నాయి కదా, మీకు మేకింగ్ చేసుకున్న తర్వాత మిడిల్ మిడిల్లో మనం గోల్డ్ బాల్స్ కానీ లేదనుకోండి ఏమైనా మీరు బీడ్స్ యూస్ చేసుకున్నా కూడా ఐటమ్ వచ్చేసి ఇలా వస్తుందన్నమాట. ఏ వేసుకున్న తర్వాత మనకు క్లియర్గా డ్రాప్ షేప్ అనేది అర్థమవుతుందండి. ఇవన్నీ కాదండి, మీ దగ్గర ఏమైనా గోల్డ్ బాల్స్ ఉన్నా కూడా వాటిని కూడా మీరు యూస్ చేసుకొని వేసుకోవచ్చు బీడ్స్ మధ్యలో. ఇది గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ మీకు ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ గ్రీన్ కలరేనండి. చూడండి, ఇలా ఉంటాయండి డ్రాప్ షేప్ మోడలు. ఇది సైజ్ వచ్చేసి ఇందులో చిన్న సైజ్ పెద్ద సైజ్ కూడా ఉన్నాయండి. ఇది నైన్ ఎంఎం సైజ్ అండి. నైన్ ఎంఎం సైజ్ అంటే మీకు డ్రాప్ లాగా వస్తుంది కదా, ఇక్కడ ఇలా డ్రాప్ లాగా వస్తుంది కాబట్టి నైన్ ఎంఎం సైజ్ ఉంటుందండి. ఇక్కడ మనకు పైన అనేది వెడల్పు ఉండదు కదా, డ్రాప్ లాగా వస్తుంది కాబట్టి ఇక్కడ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఓకేనా? గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉంది అండ్ ఈ కలర్ కూడా అవైలబుల్ ఉంది. లైట్ ఎల్లో కూడా అవైలబుల్ ఉందండి. మీకు ప్యాకెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ వస్తుందండి. Each one piece five rupees పడుతుంది. మాకు అలా వద్దు అని అనుకుంటే మీకు ఇలా లైన్ వైజ్ తీసుకుంటే మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మీకు లైన్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఎవరికైనా ఇలా లైన్ వైజ్ కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. కలర్స్ అయితే టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది ఒక కలర్ అండి. మీరు నేను షుగర్ బీడ్స్కు ఒక మాల చేసి చూపించాను కదండి గ్రీన్లో, షార్ట్ వీడియోలోనో లాంగ్ వీడియోలోనో ఉంటుందండి. ప్రీవియస్ వీడియోలో చాలా బాగా వచ్చిందనమాట ఐటమ్ అయితే. మీకు ఈ ఐటమ్ కానీ ఇది కానీ స్టెప్ లాగా చేసుకుంటే మీకు ఇవి చాలా బాగా యూజ్ అవుతాయండి. చాలా బాగా యూజ్ అవుతాయి.
మీకు సింగిల్ ఐటమ్కి వచ్చేసి మీకు కాస్ట్ ఎక్కువ పడుతుందండి. ఇలా లైన్ ఇలా మీకు టోటల్గా కావాలి అనుకుంటే ఇలా లైన్ వైజ్ తీసేసుకోండి, లైన్ తీసుకోండి. ఓకేనా? లైన్ తీసుకుంటే మీకు ఎక్కువ డ్రాప్ షేప్ బీడ్స్ వస్తాయన్నమాట. మోనాలిసాలో షైనింగ్ బీడ్స్ అండి, షైనింగ్ డ్రాప్ షేప్ బీడ్స్ అనమాట. టోటల్గా కటింగ్ అయితే ఉంటుందండి, ఇలా కటింగ్ ఉంటుంది. మధ్యలో ఇట్లా ఒకదానికొకటి తగలకుండా మధ్యలో వచ్చేసి షుగర్ బీడ్ లాగా ఇలా ఇచ్చారనమాట. ఇలా ఉంటుంది. ఓకే, మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ లైన్ అండి. టూ కలర్స్ అయితే ఉన్నాయి. ఎవరికి ఏది కావాలి అనేది మెన్షన్ చేయండి. మాకు వద్దు, మాకు ప్యాకెట్ వైజ్ ఫైవ్ రూపీస్ అలా కావాలి అనుకుంటే అలా అయితే లెమన్ ఎల్లో ఉందండి. ఇందులో ఒక గ్రీన్ ఒకటి ఇస్తానండి, ఇది కూడా చూస్తాను. ఎవరికైనా టోటల్గా లైన్ కావాలి అనుకుంటే లైన్ తీసేసుకోండి. గ్రీన్ కలర్ అండి. మీకు కెమెరాలో డార్క్ కనిపిస్తుందేమో కానీ డార్క్ గ్రీన్ కాదండి, ఇది బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీను, ఎందుకంటే ఒక్కొక్కరి ఫోన్లో ఒక్కొక్కలాగా కనిపిస్తుంది కదా, అలా అనేసి ఒకసారి చూడండి. అందుకే నేను ఇక్కడ పెట్టి చూపించానండి. వైట్ క్లాత్ మీద అయితే మీకు క్లియర్గా ఉంటుంది. ఈ కలర్ ఉన్నాయండి చూడండి, ఈ కలర్ ఉందన్నమాట. ఈ కలర్ గ్రీన్ అండి. ఓకేనా? మీరు షుగర్ బీడ్స్లో అయినా సరే వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు షుగర్ బీడ్స్లో త్రీ ఎంఎం సైజ్ వాటికి మేకింగ్ చేసి యూస్ చేసామండి. స్టెప్ మాల వైజు చాలా బాగా వచ్చింది ఐటమ్ అయితే. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. టూ ఇందులో టూ లైన్స్ ఉన్నాయండి. ఇది సింగిల్ లైన్ అయితే అవైలబుల్ ఉందండి. ఓకే, రెడ్ కలర్ అండి. రెడ్ కలరు ఆన్ ఓపెక్స్ బీడ్స్లో మీకు one two three four five six seven seven lines available ఉన్నాయండి. ఒపెక్స్ బీడ్స్లో dark maroon colour three mm size అండి. Three mm size dark maroon dark maroon colour అండి. Dark maroon colour seven lines అయితే అవైలబుల్ ఉన్నాయండి. సెవెన్ లైన్స్ అయితే తీసుకోవాలండి. మాకు సింగిల్ ఇప్పుడు టూ లైన్స్ ఇచ్చేసేయండి, మేము షిప్పింగ్ ఛార్జెస్ పే చేస్తామంటున్నారు. పంపించనండి ఐటమ్ అయితే. మీకు వీటితో పాటు ఏదైనా ఐటమ్ తీసుకుంటే వాటితో పాటు అయితే నేను పంపిస్తానండి. ఇలా మేము సింగిల్ లైన్ ఇప్పుడు ఇవే కావాలి టోటల్గా పంపించండి అంటే పంపించలేనండి. సారీ, ఎవరు ఏమి అని అనుకోవద్దండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. సెవెన్ లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇవి కూడా సేమ్ సైడ్ బ్రోచర్స్ అండి. మీరు వీటికి ఇలా మేక్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇవి తక్కువ కాస్ట్లో మీకు మంచి మోడల్లో కనిపిస్తుంది అనమాట. లేదనుకోండి మీరు స్పిన్నర్స్కి అయినా సరే మీరు యూస్ చేసుకోవచ్చు అండి. స్పిన్నర్స్ కూడా స్టాక్ అవైలబుల్ ఉందండి. స్టాక్ అయితే వచ్చాయి. స్పిన్నర్స్లో ఇలా వస్తుందండి. ఇలా వద్దు అనుకుంటే మీరు మిడిల్లో కూడా సింగిల్ సింగిల్ పీస్ కూడా మీరు యూస్ చేసుకొని వేసుకోవచ్చు అండి. సింగిల్ పీస్ ఇలా ఇలా వస్తుందండి. ఓకేనా? ఇది వచ్చేసి మ్యాట్లో మ్యాట్ ఫినిషింగ్ అండి. మ్యాట్లో వచ్చేసి వైట్ స్టోన్ వచ్చాయి. సైడ్కి ఇలా అయితే హోల్స్ అయితే ఇచ్చారండి. హోల్స్ అయితే ఉన్నాయి. మీరు మిడిల్లో కూడా ఇలా యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా వద్దు అనుకుంటే మీరు ఇలా సైడ్ బ్రోచర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి, మీ ఇష్టం. ఇలా అయినా సరే యూస్ చేసుకోవచ్చు మిడిల్లో. ఇవి సెవెన్ లైన్స్ ఉన్నాయి కదండి, మీకు సెవెన్ లైన్స్ వచ్చేసి మీకు సిక్స్ లైన్స్ వస్తుంది. Six lines or five lines అయినా సరే మీరు లాంగ్ చేసుకొని మిడిల్లో జస్ట్ ఇలా మీరు ఇలా ఇలా బ్రోచర్ యూస్ చేసుకొని వేసుకున్నా కూడా మంచి లుక్ అయితే ఉంటుంది. ఓకేనా? ఇది మీకు పేర్ వస్తుందండి. మీకు వన్ పేర్ ఇప్పుడు టోటల్గా టూ టూ పీస్ వస్తాయండి. టూ పీస్ వస్తాయి. ఇది వచ్చేసి మీకు వన్ ట్వంటీ రూపీస్ పడుతుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఇవి బిగ్ సైజ్ అండి. ఇందులో కూడా సైజ్ వైజ్ ఉన్నాయి, సైజ్ వైజ్ కూడా కాస్ట్ ఉన్నాయి. ఇవి వచ్చేసి బిగ్ సైజ్ అండి. Big size one twenty rupees అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది పేరు వచ్చేస్తుందండి మీకు, టూ పీసెస్ వచ్చేస్తాయి వన్ ట్వంటీ రూపీస్లో. ఓకే, ఇది సింగిల్ పీస్, సింగిల్ సింగిల్ ఐటమే ఉందండి. ఇందులో కూడా స్టాక్ ఎక్కువ లేదు, సింగిల్ ఐటమే ఉంది, సింగిలే ఉందండి. స్క్రీన్ షాట్ తీసుకొని ఫాస్ట్గా అయితే ఓకేనా. ఇవి స్టార్టింగ్ సైజ్ అండి. Starting size micro gold polish అండి. మైక్రో గోల్డ్ పాలిష్లో ఇవి మళ్ళీ స్టాక్ అయితే రీస్టాక్ చేయించామండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ముడిపడినాయి అసలు. మీకు ఇలా సింగిల్ లైన్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడుతుందండి. ఇవి మైక్రో గోల్డ్ పాలిష్ అండి, రౌండ్ షేపు. వీటి మధ్యలో కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అండి. వీటి మధ్యలో కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. చిన్న సైజ్ కదా, సరిపోతుంది అనమాట. సేమ్ స్పిన్నర్ సైజ్ ఉంటాయండి, స్పిన్నర్ సైజ్ ఉంటాయి. మైక్రో గోల్డ్ పాలిష్ అండి. ఇందులో కూడా మీకు క్వాలిటీ వైజ్ అయితే కాస్ట్ ఉన్నాయండి. క్వాలిటీ వైజ్ అయితే కాస్ట్ అయితే ఉన్నాయి. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో మీకు ఎవరికైనా ఇంకా తక్కువ క్వాలిటీవి కావాలి అనుకుంటే నెక్స్ట్ మంత్ అయితే ఆర్డర్ చేస్తామండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా రౌండ్ షేప్ అయితే ఉంటుంది. స్టార్టింగ్ సైజ్ అండి. Starting size micro gold polish round shape అండి. టూ ఎంఎం సైజ్ కూడా ఉందండి మన దగ్గర. టూ ఎంఎం సైజ్ కూడా ఉంది. మీకు టూ ఎంఎం సైజ్ వచ్చేసి కాస్ట్ ఎంత ఉందండి. టూ ఎంఎం సైజ్ కావాలి అనుకున్న వాళ్ళు ఒకసారి అయితే మెసేజ్ పెట్టేసేయండి. ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. స్టాక్ అయితే ఉందండి, స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఇది ఒకసారి చూడండి, ఇవి త్రీ లైన్స్ అయితే వచ్చాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, మీరు ఒకసారి చూడండి. మీకు కట్టుతీగతోని మేకింగ్ చేయించిన ఐటమ్ అండి. ఇది మీకు లెంత్ వచ్చేసి లెంత్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఒకసారి దీని గురించి అయితే మీరు చెక్ కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రీవియస్ వీడియో అయితే చెక్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ అయితే చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఏ దానికైనా సరే మీరు వేసుకోవచ్చండి. మీకు సింగిల్ లైనే చాలా పెద్దగా ఉంటుందండి. మీరు ఇలా జస్ట్ ఇలా త్రీ లైన్స్ అలా వేసుకొని కూడా మీరు లాకెట్ వేసుకున్నా చాలా బాగుంటుందండి. ఇలా లాకెట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీరు ఏ లాకెట్ అయినా సరే వేసుకోవచ్చు అండి. జస్ట్ ఇలా మాకు మనకి గోల్డ్ షే గోల్డ్ ఫినిషింగ్ లాగా కనిపిస్తుంది అనమాట. ఓకేనా? త్రీ లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. త్రీ లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఎవరి అయినా ఈ ఐటమ్ మిస్ అయిన వాళ్ళు ఉంటే ఇప్పుడైతే త్రీ లైన్స్ అయితే వచ్చాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ఆర్డర్ అయితే పెట్టండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. సేమ్ మనకు గోల్డ్లో వాళ్ళు ఇచ్చినట్టే ఉంటుందన్నమాట. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? మీకు సింగిల్ లైన్ కాస్ట్ అండి. సింగిల్ లైన్ కాస్ట్ ఇది వచ్చేసి సింగిల్ లైన్ కాస్ట్ చాలా పెద్దగా ఉంటుందండి. ఈ వీటి గురించి కావాలి అనుకుంటే ప్రీవియస్ వీడియోలో అయితే ఐటమ్ ఇది ఎంత పొడవు ఉంది ఏంటి అనేది అయితే ప్రీవియస్ వీడియో అయితే చెక్ చేసుకోండి. ఇవి స్పిన్నర్స్ కూడా మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయండి. ఇప్పుడైతే పింక్ కలర్స్, మీకు పింక్ కలర్ కాస్ట్ వచ్చేసి అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ లైన్ అండి. ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి ఈచ్ వన్ లైన్ అయితే. వీటి కాస్ట్ అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉందండి. ఇప్పుడైతే నేను ముందు ఆఫర్ సేల్లో ఇచ్చాను కదండి, అప్పుడైతే కొంచెం కాస్ట్ అయితే తగ్గించి వేశారు. ఇప్పుడైతే ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉందండి లైన్ వచ్చేసి. మీకు క్వాలిటీ కూడా చూడండి ఇలా ఉంటుందండి. ట్వంటీ ఫైవ్ రూపీస్ లైన్ అండి. ఎవరికి ఎన్ని కావాలి అనేది వాట్సాప్ చేయండి. పింక్ కలర్ అండి, pink colour twenty five rupees line పడుతుందండి. ఓకేనా? క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఎవరికైనా ఈ ఐటెం కావాలి అనుకుంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇప్పుడు వీడియోలో అయితే నేను చూపించేది అయితే చూపిస్తున్నానండి. ఇంతకుముందు అయితే ఎయిటీ రూపీస్కి ఫోర్ లైన్స్ ఉండే కదండి. ఇప్పుడైతే ఇప్పుడు వీటి కాస్ట్ అయితే పెరిగాయి. అందుకనేసి నేను మళ్ళీ ఒకసారి మీకు ఇదైతే వీడియో చేసి చూపిస్తున్నానండి. క్వాలిటీ కూడా బాగుంటుందండి. ఇవైతే కొంచెం కొంచెం అయితే క్వాలిటీ కూడా బాగుంటుందండి. సేమ్ క్వాలిటీయే ఉంటుంది. కొద్దిగా కొంచెం అనేది బీడ్స్ అనేది కొద్దిగా కొంచెం వెయిట్ ఉంటాయండి.
ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. చాలా బాగుంటుందండి స్పిన్నర్స్ అయితే. మీకు పింక్ కలర్ కానీ ఏ కలర్ అయినా సరే, మనము సీజర్స్ అలా ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకోలేము కదా. ఇలా అయితే మనం స్పిన్నర్స్ ఇట్లా తక్కువ కాస్ట్లో ఎక్కువ ఫోర్ లైన్స్ కానీ ఫైవ్ లైన్స్ కానీ వేసుకొని జస్ట్ మనం లాకెట్ వేసుకున్నా బాగుంటుంది. మనం లాకెట్ వేసుకోకుండా జస్ట్ హుక్ పెట్టేసి వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. Pink colour twenty five rupees line అయితే పడుతుందండి. ఇవి వచ్చేసి మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. డిస్క్రిప్షన్లో అయితే వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఇవాళ వీడియో వచ్చేసి అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా ఐటమ్స్ అయితే ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. మిన్నీ కలెక్షన్స్కి అయితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. లైక్ ఇచ్చేసి వీడియో అయితే షేర్ చేయండి. షేర్ చేసే వాళ్ళకు కూడా ఏదైనా ఐటమ్ నచ్చింది ఉంటే ఆర్డర్ చేసుకుంటారు కదా, అలా అనేసి మర్చిపోకుండా అయితే తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా? బాయ్ అండి, thank you.